క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు. గడిచిన 9 నెలలు మనల్ని ప్రభువు తన కృపలో కాపాడాడు, బలపరిచాడు. అందును బట్టి ఆయనకు వందనములు చెల్లిద్దాం. రండి, తలలు వంచండి, ప్రార్థిద్దాం. మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా రాజా, మా రక్షక, ఇదిగో ప్రభువా, గడిచిన 9 నెలల్లో ప్రభువా మీ కృపలో మమ్మల్ని కాపాడారయ్యా. ఇదిగో తండ్రి, మాకంటే గనులు గొప్పవారు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ లోకం విడిచి తండ్రి మరణించి ఉండవచ్చు తండ్రి, సజీవ లెక్కలో లేరు నాయన. కానీ ప్రభు, మేము ఈ దినం ఈ విధంగా ప్రార్థిస్తున్నామంటే, ఈ విధంగా బ్రతికి ఉన్నామంటే అది మీ ఉచితమైన కృప తండ్రి, మీకు వందనాలయ్యా. ఇగో ప్రభా, ఎంతటి యోగ్యత మాకు ఇచ్చినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారము తండ్రి, ఉట్టి వారమి, మట్టి వారమి తండ్రి, కేవలం తండ్రి నీటి బుడగ వంటి మా జీవితాలను ప్రభువా ప్రతిదినము పొడిగిస్తూ తండ్రి, పోషిస్తూ మీరు చూపుతున్న కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఇగో తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో తండ్రి ఈ యూట్యూబ్ ద్వారా ప్రభువా, ఇదిగో ప్రభు కలిసి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారి శారీరక, మానసిక, ఆర్థిక పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పరిస్థితిని తండ్రి చక్కదిద్దండి నాయన, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, మా మధ్య లేక తండ్రి మా ప్రియులు ఎంతోమంది తండ్రి మేము కోల్పోయాం నాయన. అయినప్పటికీ తండ్రి వారు మమ్మల్ని ధైర్యపరుస్తూ తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో మమ్మల్ని బలపరుస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయం మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం తండ్రి, మీరు ఇచ్చిన ఈ దయా కిరీటం తండ్రి 10వ నెల. ఇదిగో ప్రభువా, మేము తండ్రి మీ చిత్తానుసారంగా బ్రతుకుటకు తండ్రి, మీ చిత్తం చొప్పున తండ్రి మేము జీవించుటకు మాకు తగిన కృప చూపించండి. ప్రతి సైతాను శక్తి ఆలోచనలు తండ్రి కుటుంబాల్లోంచి తీసివేయండి నాయన. ఇదిగో ప్రభువా, చెడు తలంపులను తండ్రి, చెడు ఆలోచనలు నాయన ఇదిగో మా మనసులోనికి రాకుండా చేయండి. ఇదిగో ప్రభువా, మీ మార్గమును నడువుటకు తండ్రి మా పాదాలను తండ్రి సిద్ధపరచుకుని తండ్రి, ఈ లోక మర్యాదను పాటించక తండ్రి కేవలం మీ మర్యాద చొప్పున మేము జీవించుటకు సహాయం దయచేయండి. ఇదిగో ప్రభువా, మా నోటి మాటలు తండ్రి మా చేతలు నాయన మీ దృష్టికి అంగీకారంగా ఉంటకు సహాయము దయచేయండి. మీరు చూపుతున్న కృపను బట్టి తండ్రి, మీరు పొడిగిస్తున్న మా ఆయుష్ను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభు, రాత్రికాల సమయంలో మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి అనారోగ్యాలతో తండ్రి, జ్వరాలతో తండ్రి, ఇదిగో ప్రభు విష జ్వరాలతో తండ్రి ప్రబలిపోతున్న తండ్రి ఈ తరుణంలో ప్రభువా మీ కృప మాకు కావాలి తండ్రి. ప్రతి కుటుంబంలోనూ తండ్రి ఒక వ్యాధిగ్రస్తులు ఉంటున్నారు తండ్రి, ఒక వ్యాధిగ్రస్తురాలు ఉంటున్నారు తండ్రి. మరి ముఖ్యంగా జ్వరాల చేత పీడింపబడుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మీకు తెలియకుండా మా జీవితాల్లో ఏది అనుమతి లేదు నాయన, మీకు వందనాలయ్యా. కానీ ప్రభువా, ఇదిగో తండ్రి దెబ్బ కొట్టువారు మీరే తండ్రి, దాన్ని గాయం మాన్పగలవారు మీరే తండ్రి. ఇదిగో ప్రభువా, స్వస్థపరచు యెహోవాను నేనే అని గొప్ప నామాన్ని మేము కలిగి ఉన్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభువా అనారోగ్యంతో పడి ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను ముట్టండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి. వారికి వైద్యం చేస్తున్న, సహకరిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. త్వరగా కోలుకుంటూ సహాయము దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, యోహాను తండ్రి అత్తగారు తండ్రి జ్వరంతో బాధపడుతున్నప్పుడు నాయన మీరు ముట్టి స్వస్థపరిచారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ప్రభువా జ్వరంతో పీడింపబడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి తండ్రి, స్వస్థపరచండి నాయన. వారికి కలిగిన ప్రతి బలహీనత నుండి స్వస్థత కలిగించండి తండ్రి. అలాగే ప్రభా, ఇంకైతే ఎవరైతే తండ్రి మంచాలలో పడి ఉండి తండ్రి, అలాగే తండ్రి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారి జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, హాస్పిటల్లో తండ్రి, ఇదిగో ప్రభా మరణకరమైన రోగముల చేత బాధింపబడుతున్న వారి జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, పక్షవాతము చేతను తండ్రి, ఇంకా ఎన్నో రకాల తండ్రి అంటు వ్యాధుల చేతను ప్రభా, ఇదిగో తండ్రి మానక తగ్గక ఉన్న ప్రతి వ్యాధిని తండ్రి మీరు ముట్టండి తండ్రి, స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభా, మీరు తప్ప మాకు ఎవరున్నారు తండ్రి ఈ లోకంలో ప్రభా. ఈ లోకంలో తండ్రి పరిచయం చేస్తున్న డాక్టర్లను జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి తగిన తండ్రి జ్ఞానాన్ని దయచేయండి. అలాగే ప్రభా వారికి సహకరిస్తున్న కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్య సమస్యలను తండ్రి ప్రభా త్వరగా తీర్చండి తండ్రి. ప్రభా ఆర్థిక సమస్యలను తండ్రి త్వరగా తీర్చండి తండ్రి. మీ చిత్తమైతే తండ్రి మరొక దినం మాకు తండ్రి మంచి ఆరోగ్యంతో తండ్రి ఈ అవకాశము దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.